మధువలకబోసే ఈ చిలిపి కళ్ళు అవి నాకు వేసే బంగారు సంకళ్ళు.
మధువొలకబోసే ఈ చిలిపి కళ్ళు అవి నాకు వేసే బంగారు సంకెళ్ళు.
అడగకనే ఇచ్చినచో అది మనసు కందము.
అనుమతిని కోరకనే నిండేవు హృదయము.
తలవకనే కలిగినచో అది ప్రేమ బంధము.
బహుమతిగా దోచితివి నాలోని సర్వము.
మనసు మనసుతో ఊసులాడని మూగ భాషలో బాస చేయని ఈనాటి హాయి వెయ్యేళ్ళు సాగాలని.
మధువులకబోసే ఈ చిలిపి కళ్ళు అవి నాకు వేసే బంగారు సంకెళ్ళు. గగనముతో కడలి చెలి పలికినది ఏమని?
తలపులకు వలపులకు సరిహద్దు లేదని.
కుసుమముతో ఆ భ్రమరం తెలిపినది ఏమని?
జగమునకు మన చెలిమి ఆదర్శమౌనని.
కలలు తీరగా పొమ్మని, కౌగిలింతలో కరిగి పొమ్మని, ఈనాటి హాయి వెయ్యేళ్ళు సాగాలని.
మధువొలకబోసే ఈ చిలిపి కళ్ళు అవి నాకు వేసే బంగారు సంకెళ్ళు.
వి రామకృష్ణ గారండి, మన తెలుగు సినీ ఫీల్డ్లో బాగా హీరోస్కి పాట పాడిన వాళ్ళు Ghantasala master, S P Balasubrahmanyam, V Ramakrishna. Number of songs Ghantasala గారు ఎక్కువ పాడారు, బాలసుబ్రహ్మణ్యం పాడారు. కానీ రామకృష్ణ గారు చాలా తక్కువ పాటలు పాడారు. కానీ ఆ పాటల్లో అన్ని ఆణిముత్యాలు, ఏ పాటని మీరు తీసి పక్కన పెట్టలేరు. మీరు కొన్ని పాటలు వినండి ఘంటసాల గారి, బాలసుబ్రహ్మణ్యం గారి, అసలు వీళ్ళు ఎందుకు పాడారా ఈ పాటలు అనిపిస్తుంది. కానీ రామకృష్ణ గారి విషయంలో ఏ పాటని మీరు తీసి పక్కన పెట్టలేరు. Hats off to Ramakrishna.
Thank you very much అండి రాజశేఖర్ గారు. మీరు ఇప్పుడు ఆ రామకృష్ణ గారి సిస్టర్ తోటే మీరు పాడారు.
పాడిన వాళ్ళకి చాలా.
ధన్యవాదాలు మీకు. Thank.